V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మాది పాంబండ విలేజ్, శివంపేట మండల్, మెదక్ జిల్లా. మేము చేసేదే వ్యవసాయం పని. ఈ వ్యవసాయం పని చేస్తే మనకు బోర్లు వేసుకున్నాము, అన్నీ ఫెయిల్ అయిపోయినాయి, వాటర్ వెళ్తలేదు, వేసుకున్న పంట ఎండిపోయింది. గవర్నమెంట్ ఏమైనా ఆర్థిక సాయం చేస్తుందేమని మా ప్రయత్నాలు మేము చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ ఏమైనా చేస్తే బాగుంటుందని కోరుతున్నాం.
రైతు రక్షణ సమితి మెదక్ జిల్లా గౌరవ అధ్యక్షులు అక్కమల్ల మైసయ్య యాదవ్. మా విలేజ్ పామండ, మండల్ శివంపేట. మేము 23 సంవత్సరాల నుంచి ఈ రైతు సంఘాల్లో పనిచేస్తున్నాము. గత ఉమ్మడి జిల్లాలో రైతు సంఘాల సమైక్యలో పనిచేసినాము, అప్పుడు ఉపాధ్యక్షునిగా. ఇప్పుడు జిల్లాలు విడిపోయాక తెలంగాణ రైతు రక్షణ సమితి అని దీంట్లో జిల్లా గౌరవ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మేము గత సంవత్సరం కూడా చేగుంట నాసింగులో పంటలు ఎండిపోతే వెళ్ళి చూసినాము. అక్కడ పంట చూసిన తర్వాత ప్రభుత్వం ఎకరాకు 10,000 ఇస్తామని డిక్లేర్ చేసింది. అది ఈ సంవత్సరం కూడా, పోయిన సంవత్సరం సోంపేట మండలంలో, ఇక్కడ మిగతా మండలాల్లో పంటలు ఎండిపోలేవు. సేమ్ పోయిన సంవత్సరం వేసినట్టు ఈ సంవత్సరం పంటలు వేసి రైతులు. కానీ ఈ సంవత్సరం మార్చి మొదటిలో ఎండిపోయిన పంటలు రైతులు ఎప్పుడు వేసినట్టు వేసినారు. కాకపోతే భూగర్భ జలాలు తగ్గినాయా, వర్షాలు తక్కువనాయా, ప్రభుత్వం ఏమో అది ప్రభుత్వం ముందే చర్యలు తీసుకొని రబీ పంటకు వేసే ముందు అధికారులను పంపించి అవగాహన కల్పించి రైతులకు ఎంత పంట వేయాలనేది కొంచెం అవగాహన కల్పిస్తే ప్రభుత్వము కొంచెం రైతు నష్టపోకుండా ఉంటుండే. ఇప్పుడు రైతు వేరే పని పోక పెళ్ళాం పిల్లల్ని ఈ కుటుంబాన్ని దీని మీద భారం మీద బతురు కాబట్టి ఎకరాకు 30 నుంచి 40 వేల పెట్టుబడి పెడుతున్నారు. కరెక్ట్ మంచిగా పండితే 10,000 5,000 బెనిఫిట్ వస్తుంది రైతుకు. కానీ మొత్తానికి పోతే రైతు పురుగుల మందు తాగడము, ఉరేసుకోవడము, అప్పుల పాలు కావడము, దీంతో ఆశకు ఎండిపోతాయని కొంతమంది రైతులు బోర్ వేస్తున్నారు. దయచేసి ఆ బోర్ వేసే రైతులకు కూడా నేను చెప్తున్నట్టు ఈ సందర్భంగా, మీరు ఎండిపోయినా సరే బోర్ వేయకండి. పోతే ఇప్పుడు ఎకరాకు 40,000 పోతున్నాయి, బోర్ వేస్తే లక్షలు లాస్ అవుతున్నారు. కాబట్టి కొంచెం దయచేసి జిల్లాలో ఉన్న రైతులందరూ ఈ టైంలో బోర్ వేయకపోవడం మంచిదని ఈ సందర్భంగా రైతులకు కూడా కోరుతున్నాను. రైతు ప్రభుత్వము, ఈ రైతు ప్రభుత్వం అని చెప్తుంది, సంతోషం. కానీ రైతుల పెట్టే స్కీములు పూర్తిగా అమలు చేయాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. రుణమాఫీ సగమే అయ్యింది. రైతు భరోసా 2 పంటలు కలిపితే మొన్న జనవరి 26 తారీఖు ఓపెన్ చేసిన ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు వేసిరు. అగ్రికల్చర్ ఆఫీస్ అయితే 3 ఎకరాల వరకు వేసిరు సార్ అని చెప్తున్నారు. రైతులు రోడ్ ఎక్కి తిరిగి తిరిగి దంబట్టి బ్యాంక్ దగ్గర పోతే అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర పోమంటారు, అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర పోతే ఇంకా రాలేని చెప్తారు. తిరిగి తిరిగి రైతులు దంబడుతున్నారు. వెంటనే 2 పంటల రైతు భరోసా ఎకరాకు 10,000 15,000 ఇస్తామన్నారు. అది పూర్తిగా మీరు 10 ఎకరాలకు ఇవ్వాలి. జిల్లా మీటింగ్లు పెట్టి అన్ని రైతు సంఘాలు చెప్పి 10 ఎకరాల దాకా వేయమని అది వేయాలి. పూర్తిగా రుణమాఫీ చేయాలి. ఎండిపోయిన పంట ఎకరాకు 30,000 ఖచ్చితంగా మీరు కలెక్టర్కి ఆర్డర్ ఇచ్చి దీనికి సంబంధించిన అధికారులను సర్వేలు జిల్లాలో అన్ని మండలాలు సర్వే చేయాలని మేము నిన్ననే బృందం మా తెలంగాణ రైతు రక్షణ సంస్థ నుంచి నిన్నే స్టార్ట్ చేసినాం. ఎండిపోయిన పంటలు మేము వారంలో జిల్లాలో అన్ని మండలాల మా కమిటీ నాయకులు ఉన్నారు, వాళ్ళ ద్వారా నేను జిల్లా ఇంచుమించు అన్ని మండలాలు తిరిగి సుమారుగా ఎండిపోయిన పంటలు పరిశీలిస్తాము. ఖచ్చితంగా ప్రభుత్వం చెల్లించకపోతే మేము కలెక్టర్ కూడా ఒక లెటర్ ఇస్తాము. కాదంటే వ్యవసాయ శాఖ మంత్రి దానికి కూడా రాష్ట్ర కమిటీ మా తరపున కూడా వ్యవసాయ శాఖ మంత్రి ముఖ్యమంత్రి కూడా లెటర్ ఇస్తానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడే ప్రభుత్వం వెంటనే మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా ఏం కోరుతున్నానంటే, రైతు లేని రాజ్యం అని మీరు చెప్తారు, ప్రతి ఒక్క కుటుంబం రైతు కుటుంబం నుంచి వస్తారు. ఎద్దు లేని వ్యవసాయము రైతు లేని రాజ్యం అని వెంకట శాస్త్రం ఉంది చూడు. ఆ విధంగా కాకుండా మేము రైతు కుటుంబం వచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి కానీ అధికారులు కానీ అందరు చెప్తారు, సంతోషం. కానీ రైతు గౌరవించి రైతు కష్టాల నుంచి ఒక్కసారి మీరు వెనకకు ఆలోచించి రైతుని పైకి తీస్తే ఎన్నో స్కీములు ఉన్నాయి. మీరు ఇచ్చిన రైతు స్కీమ్ మాత్రం ఖచ్చితంగా అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఈ సందర్భంగా నేను ఏం కోరుతున్నా అంటే, ఖచ్చితంగా రైతుకు పెట్టిన స్కీములు సగం సగం చేయకుండా పూర్తిగా చేయండి. రుణమాఫీ సగమే, రైతు భరోసా సగమే. ఇప్పుడు వాళ్ళు ఎండిపోయిన పంటలు ఎకరాకు 30,000 ఇవ్వాలని నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నా. మా సంఘం తరపున రైతుల పక్షాన నేను ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తూ జై జవాన్, జై కిసాన్.
జై మాది పామన్న, నా పేరు భాష, మా అయ్య పేరు నాగయ్య. మేము గిట్లా 4 ఎకరాలు నాటేసినాము. అందరి ప్రభుత్వం వచ్చి అందరి ఇట్లా ఎండిపోతున్నాయి, వచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాము. మాది మెదక్ జిల్లా శివంపేట మండలం. కేసీఆర్ ఉన్నప్పుడన్నా రుణమాఫీ అని చెప్పిండు రేవంత్ రెడ్డి, 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నాడు. ఇప్పటి వరకు రుణమాఫీ లేదు. ఆ మేడం దగ్గర పోతే ఆమె అగ్రికల్చర్ మేడం వస్తా అంటుంది, వరకు రుణమాఫీ లేదు. రైతు బంధు వస్తా అన్నాడు, ఆ వరకు లేదు. 6,000 ఇస్తా అన్నాడు, అది లేదు ఇది లేదు. మొత్తం రోడ్డు మీద పరిస్థితి వచ్చింది.
ఉన్న కాడికి.
మాది ఖచ్చితంగా ఉన్న కాడికి ఎండిపోయింది, వాటర్ వస్తలేదు బోర్లకించి. కానీ కేసీఆర్ ఉన్నప్పుడు నయం ఉండే, కానీ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు మొత్తం అధ్వానం అయిపోయింది. అందు గురించి ఇప్పుడు కడికి అంటే ఢిల్లీకి పోతుండు, వస్తుండు, కూర్చుంటుండు, అంతే తప్ప ఏమీ లేదని చెప్తున్నా, కోరుకుంటున్నాను.
నా పేరు మల్లేష, మల్లయ్య, నాగన్నల్ల మల్లయ్య. నా సన్న భూమయ్య, పామండ. నేను 4 ఎకరాల చేను వేసిన, మొత్తం ఈ గుంట లేకుండా ఎండిపోయింది. మన ప్రభుత్వము ఆదుకుంటే జర నయం ఉండే. ఇప్పుడు లేకపోతే నేను బతికే పొజిషన్ లేదు. ఇది ఎట్లా అంటే మొత్తం నాది ఏం లేకుండా ఎండిపోయింది. ఒక గుంట కావాలంటే కూడా లేదు. బోర్లు ఒక్క సుక్క నీళ్ళు వెళ్తలేవు. ఇట్లా ఏమన్నా సాయం చేస్తే ప్రభుత్వం జర ఇట్లా సాయం చేసినట్టు ఉంటుంది.
బాగుంటుంది.
ఎకరాకు 35,000 లెక్క పెట్టుబడి పెట్టిన, ఇక నాకు ఏం ఆధారం లేదు. జర దయచేసి గవర్నమెంటు సాయం చేస్తే నయం ఉండే సార్, దండం పెడుతున్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.